నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరికైనా ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడము అంటే ఏదో చారిటీగా దాన ధర్మాలు చేసినట్టు కాదు, అది వాళ్ళ హక్కు అని గౌరవ మద్రాస్ హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం Justice GR Swaminathan, Justice K Rajasekhar government servants పెన్షన్కి ఇచ్చేటప్పుడు ఈ విధంగా కామెంట్ చేయడం జరిగింది. ఇక్కడ మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్ కుటుంబ సభ్యులకు ప్రభుత్వం హక్కుగా ఇవ్వాలి కానీ దానం చేసినట్టు కాదు అని హైకోర్టు ఆదేశించింది. మెంటల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ కుటుంబ సభ్యులు డిలే చేయకుండా వెంటనే పెన్షన్ రిలీజ్ చేయాలని ఆదేశించింది గౌరవ మద్రాస్ High Court Principal Accountant General versus AV Gerald and others కేసులో ఇద్దరు జడ్జిల ధర్మాసనం. ప్రభుత్వ ఉద్యోగులు డిజేబిలిటీలో సఫర్ అవుతున్నారు, అటువంటి వారికి ఈవెన్ 25 సంవత్సరాలు దాటిన వారికి కూడా పెన్షన్ ఇవ్వవలసిందే అని గౌరవ మద్రాస్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.